ఎంపీ విజయసాయిరెడ్డి ఆర్థిక చాణక్యుడు. తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయం ఎవరికైనా తెలుసు. అయితే పార్టీ తరపున వైసీపీలో యాక్టివ్గా ఉంటూ జగన్కు సహాయం చేస్తున్నారు విజయసాయిరెడ్డి. అందుకే వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్ అయిన విజయసాయిరెడ్డిని రాజ్యసభకు ఎంపిక చేశారు జగన్. ఆర్థిక రంగంలో నిష్ణాతుడైన విజయసాయిరెడ్డికి దేశంలో మంచి గుర్తింపు ఉంది. కానీ విజయసాయిరెడ్డి ఎదుగుదలను పార్టీలో కొంతమంది సహించక పార్టీని వీడి వెళ్లిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయినా జగన్ మాత్రం విజయసాయిరెడ్డిని పక్కన పెట్టుకున్నారు. పార్టీలో ఆయనకు కీలక పాత్ర పోషించే అధికారం ఇచ్చారు. ప్రపంచ మేటి రాజధాని కోసం ప్రధాని మోడీని, ఆర్థిక లోటుని పూడ్చడానికి కేంద్ర మంత్రులను కలుస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. కానీ అధికార పార్టీకి కేంద్రంలో మోడీతో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అపాయింట్మెంట్లు, భేటీలు కుదురుతాయి. కానీ ప్రతిపక్ష నేతకు మాత్రం అప్పుడప్పుడు ప్రధానితో భేటీ అవడానికి అవకాశం దొరుకుతుంది. ఆ అవకాశాన్ని కూడా కొంతమంది కుట్ర పన్ని ప్రధానికి ఏ విషయాలు తెలియకుండా చేయడానికి జగన్ ఎన్నిసార్లు ప్రధానిని కలవడానికి ప్రయత్నం చేసినా దాన్ని అడ్డుకునేవారు కొంతమంది తెలుగు తమ్ముళ్లు. చివరకు ఎంపీగా రాజ్యసభకు వెళ్లిన విజయసాయిరెడ్డి ఈ విషయాన్ని పసిగట్టారు. రాజకీయాల్లో అందరికీ శత్రువులు, మిత్రులు ఉంటారు. అలాగే తమ నాయకుడిని ప్రధాని కలిసే అవకాశం రాకుండా చేస్తున్న వ్యక్తులను పసిగట్టారు ఎంపీ విజయసాయిరెడ్డి. కేంద్రంలో చక్రం తిప్పే కొంతమంది బీజేపీ నాయకులతో విజయసాయిరెడ్డి స్నేహాన్ని పెంచుకున్నారు. మాస్టర్ బ్రెయిన్ కలిగిన విజయసాయిరెడ్డి కేంద్రంలో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబుకు వ్యతిరేకులుగా ఉండేవారితో చనువుగా ఉండేవారు. జగన్ భేటీకి అడ్డుపడుతున్న వారిని గుర్తించారు విజయసాయిరెడ్డి. ఇక వేరే వర్గంతో కలిసి జగన్ కు ప్రధానితో అపాయింట్మెంట్ కావాలని కోరారు విజయసాయిరెడ్డి. వారు విజయసాయిరెడ్డి కోరగానే ప్రధానితో భేటీకి అపాయింట్మెంట్ ఇప్పించారు. ఈలోగా తెలుగు తమ్ముళ్లు దీన్ని అడ్డుపడతారని గ్రహించి ఈ విషయాన్ని చివరి నిమిషం వరకు ఎవరికీ తెలియనివ్వలేదు. అది జగన్ భేటీ వెనుక జరిగిన విజయ రహస్యం. జగన్ అనుకున్నట్లే విజయసాయిరెడ్డి పార్టీకి ప్లస్ అని పార్టీలో నేతలు చర్చించుకుంటున్నారు. చివరకు కొంతమంది tdp, బీజేపీ నేతలకు విజయసాయిరెడ్డి వేసిన ప్లాన్ తెలిసి కంగు తిన్నారు. దీంతో అయోమయంలో పడింది tdp.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.